Siddipet జిల్లా హుస్నాబాద్ పట్టణంలో జాతీయ రహదారి విస్తరణ పనుల్లో భాగంగా రోడ్డుకు అడ్డంగా ఉన్న పలు ఇండ్లను, దుకాణ సముదాయాల భవనాలను అధికారులు కూల్చివేస్తున్నారు. ముందస్తు సమాచారం, నోటీసులు ఇవ్వకుండా భవనాలను ఎలా కూల్చివేస్తున్నారంటూ పలు చోట్ల యజమానులు అడ్డుకోవడంతో అధికారులు వెనుదిరిగారు. కొన్ని చోట్ల పోలీసుల బందోబస్తు మధ్య భవనాలను కూల్చివేయిస్తున్నారు. ఎల్కతుర్తి నుండి సిద్దిపేట వరకు చేపడుతున్న జాతీయ రహదారి విస్తరణ పనులలో భాగంగా హుస్నాబాద్ పట్టణంలో 15 రోజులలోపు రహదారి నిర్మాణాన్ని పూర్తి చేయాలని ఇటీవల మంత్రి పొన్నం ప్రభాకర్ అధికారులకు ఆదేశించడంతో అధికారులు పనులను వేగవంతం చేస్తున్నారు. రోడ్డు విస్తరణ పనులకు పట్టణ ప్రజలు సహకరించాలని అధికారులు కోరుతున్నారు. పట్టణ అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని, అందరి సహకారంతోనే అభివృద్ధి సాధ్యం అవుతుందని అధికారులు తెలిపారు. ఎలాంటి సమాచారం ఇవ్వకుండా జేసీబీలతో ఇండ్లను కూల్చడంతో బాధితులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పటి వరకు మాకు ఎటువంటి నోటీస్ ఇవ్వలేదు. ప్లస్ కనీసం మాట వరుస కూడా ఎవరు చెప్పలేదు. బస్ స్టాండ్ వరకు అయితే చెప్పారు పోలీసు వాళ్ళతో మొన్న 3-4 రోజుల క్రితం. మాకు వస్తారు కావచ్చు, అటు మోరీ అయినాక మా దగ్గర మోరీ తీసినాకనే అవి కూలమంటారు కావచ్చు అని అనుకున్నాం. వితౌట్ ఇన్ఫర్మేషన్ వచ్చి మొత్తం కూలగొట్టుకున్నారు. కమిషనర్కి ఫోన్ చేస్తే కూడా నేను భోజనం చేస్తున్నా, నాకు తెలియదు అని మాట్లాడుతున్నాను. ఎంఆర్ఓ గారు మాత్రం మీరు 1 ఇయర్ నుంచి, 1.5 ఇయర్ నుంచి కబ్జా చేసుకుని ఉన్నారు కాబట్టి మీరే ఫైన్ కట్టాల్సింది అని చెప్పి అంటున్నారు. మరి ఇదే పద్ధతిలో హుస్నాబాద్ చుట్టుపక్కల ఉన్న ప్రభుత్వ భూములలో కబ్జా చేసుకున్న వాళ్ళందరూ ఎంతవరకు కట్టిరు, అవి కూడా మరి తీసి బయట పెట్టి జనాలకు చూపెట్టండి. వాళ్ళతో పాటుగా మేము కూడా సంతోషంగా కడతాం. మన నగర పంచాయతీకి అమౌంట్ వస్తుంది, ఫండ్ వస్తుందంటే మాకు కూడా సంతోషమే. అట్లనే హుస్నాబాద్ చెరువు కానీ, ఎల్లమ్మ చెరువు కానీ, ఎన్ని కొచ్చెరు కట్ట కానీ, లేకపోతే ఎన్ని కుంటలు ఉన్నాయో ఆ కుంటల పరిస్థితి ఏంది, అవి కూడా ఎంతమంది కబ్జా చేశారు, ప్రభుత్వ ఆధీనంలో ఉన్న కుంటలు ప్రభుత్వం వాళ్ళకు కూడా కబ్జా చేసి దాంతో వచ్చే నష్టాలు ఏంది, 2008-9 నుంచి వరదలు వచ్చి హుస్నాబాద్ మెయిన్ రోడ్ మీద వర్షాలు వచ్చి నీళ్లు లోపలికి వచ్చి నష్టపోతారు, వాళ్ళు కూడా ఎంత నష్టపరిహారం కట్టిస్తారో కూడా ప్రభుత్వం వారు ఎంఆర్ఓ కానీ కమిషనర్ కానీ చెప్తే మాకు కూడా సంతోషం అండి. ప్రభుత్వానికి కానీ నగర పంచాయతీకి ఫండ్ వస్తుందంటే మాకు సంతోషం. ఎంత అమౌంట్ అయినా మేము పే చేస్తాం. అట్లనే మిగతా వాళ్ళు ఎంతమంది కబ్జాలు చేసిర్రు, ఎంతమంది వాళ్ళ ఇండ్లు ముందుకొచ్చి నగర పంచాయతీ పర్మిషన్ కాకుండా వాళ్ళు ఎంతమందికి వచ్చారు అనేది అది కూడా ముందర పెట్టి వాళ్ళు కూడా నుంచి తీసుకుంటే మాకు కూడా సంతోషం అండి.